ఇంకా అపరాధి అయి ఉండగా ఇంకా పాపం అయి ఉండగా క్రీస్తు నీ కొరకు చనిపోయాడు ఇప్పుడే నీ పాపాలు క్రీస్తు రక్తంలో నిన్ను నువ్వు శుద్ధి చేసుకో నిన్ను నువ్వు శుద్ధి చేసుకో నెమ్మదిగా పనిచేయించు సొంతముగా సంపాదించుకున్న ఆహారం భుజింపవలనని మన ప్రభు అని యేసు క్రీస్తు పేరుట ఆజ్ఞాపూర్వకంగా హెచ్చరించున్నా చిన్న డౌట్ అండి అయ్యారు సీరియల్స్ సినిమాలు అంటే నాకు చాలా పిచ్చండి బంగారం అంటే ఇంకా పిచ్చండి బాప్తిసం పొందాలంటే వీటి మీద ఆశ ఉండకూడదని ఎవరో చెప్పారు నిజమేనండి ఎవరు చెప్పారమ్మా యేసుక్రీస్తు నమ్ముకుంటే చాలు బాప్తిసం తీసుకోవచ్చు మార్పు తర్వాత దానికి అదే వస్తుంది అయ్యారు నీ బాప్తిసం తీసుకుంటే మా అమ్మాయి పెళ్లి చేసేటప్పుడు ఆచారాలు సాంప్రదాయాలు పట్టించుకోకూడదంట కదా ఇవన్నీ దుర్బోధలమ్మా విగ్రహారాధన మానేస్తే చాలు మిగిలినవన్నీ పెద్ద తప్పేం కాదు భారతీయంగా కులమతాచారాలు పాటించడం మన ధర్మం అమ్మయ్యా ఇప్పుడు ఎంత ప్రశాంతంగా ఉందో అక్క నువ్వే నామంలో బాప్తీసం తీసుకుంటున్నావు తండ్రి కుమార పశుతాత్మ నామంలో ఆ బాప్తీసం చల్లదు ఆ నామంలో పొందితే నరకానికి పోతావు ఏసునామంలోనే పొందాలి దీనికి నేను ఒప్పుకోను ఏసునామంలో చల్లదు తండ్రి కుమార పశుతాత్మ నామంలోనే పొందాలి అక్క నువ్వు గనక ఏసునామంలో బాప్తీసం తీసుకోకపోతే ఇంకెప్పుడు నీ గుమ్మం మెట్టు ఎక్కను నువ్వు కూడా నా గుమ్మం మెట్టు ఆలోచించుకో అమ్మా నువ్వు నా వల్లే దేవుని తెలుసుకున్నావు నేను చెప్పినట్టు చేయకపోతే నీకు శాపం తగ్గుతుంది తర్వాత నీ ఇష్టం నేను పాస్టర్ గారు మాట దాకా ఏమి చేయలేదు దేవుని శక్తి రావటీ మాటలు కాదు దేవుని శక్తి రావటీ మాటలు కాదు జండా జీవితాలు మార్చేదిరా మత మార్పు కాదురా మన సుమార్పురాదురా సర్వలోక అంటే అమ్మ కొత్త పట్ల సిద్ధంగా ఉన్నాయా ఉన్నాయండి రక్షణ కొరకు ప్రత్యేక సిద్ధంగా ఉంది కదా చూడండి రాధన మానేయమంటావు అసరాలు పర్లేదంటావులం తప్పు కాదంటావో వస్తు తప్పదంటావు ఎకరారాధన మానేయమంటావు అసరాలు పర్లేదంటావు కులం తప్పు కాదంటావో వాస్తు తప్పదంటావో మూల పాట మానకుండా మనసేమో మారకుండా మూలపాట మనలో కలిపేస్తావు పోగేయడం కాదు రాపం నుండి తీయడం రా రేయ్ ఇంకోసారి కనిపిస్తే నిన్ను జంపిస్తాను పో ఓదించేది బైబులంట బతుకేమో లోకం ఎంత మారడుగు బీరుదులంటీ బంగ్లా ఓదించేది బైబులంట బతుకేమో లోకం ఎంత ఓనాడు కాలి నడకన ఇల్లు తిరిగావు నేను కారు కపోతే ఇల్లు కదలనంటావు కొట్టిన సమాధి విరా సుఖభోగం కాదురా సర్వా ఇంకొకసారి మా పాస్టర్ జోలుకి వస్తే చంపుతా మత మార్పు కాదురా మన మార్పురా సుమార్త అంటే